ఏకా మగ మూసి పని ముసలోళ్ళు తెలియక నువ్వు వాళ్ళకి అందరికి పని నేర్పిస్తావు నువ్వు.
నేను
ఆయన ముందుకు మీద నీ ఆయన
కాదు, నాకు బాధ దుఃఖం గుద్దుకుంటాండది.
నీకు గుర్తుకొస్తుంది అది కొంచెం అనేది కొంచెం ఓపిక పట్టుకో. ముసలోళ్ళు ఇప్పుడు నీ
నేను ఆయన ఏడున్నాడు, ఎడకనే ఉండాలి. ఆయన అయ్యా నీకు బుద్ధి ఉందా? ఆయన నిలబడుకుని తెలదా? ఏడున్నాడు ఏడు వండుకోండి, మళ్ళీ ఆడికి వెళ్ళిపోయినాడు చూడు.
వీని కనీసం అంటే ఇట్లా అంటావు, నువ్వేమైనా భూతమా, నీకేమైనా మనిషా?
భాష ఏంది నాకు అర్థం కావట్లేదు.
కనీసం అంటే ఆడోళ్ళు మాట్లాడు మామ నీ
అది రాక్షసుల భాష. మామ నీకు నేను మామ
వాడు ముస్లింలే.
భాష నీకు అర్థం కాదులే.
కాదు మామ,
ఎట్లా మామ అయితే నీకు?
మా అక్క నువ్వు కట్టుకో, మళ్ళా నీకు బామర్ది అయిపోతా నేను.
కట్టుకోవాలనా?
నీకు లేదా?
కట్టుకోవడం ఏమిట్రా?
అదిగో దాంట్లో
ఎక్కడ?
ఇది కనపడుతుంది.
ఇది పక్కన పెట్టుయా,
ఏ ఉండరా?
ఆడ చెట్టు ఉందా? ఆడ చెట్టు కనపడలా? ఆడ చెట్టు, ఆడ చెట్టు
ఆ ఇదే ఇదేమిటే గుండ్రాలతో గుద్దినట్టేనా పక్క?
ఏంది?
నీకు బుద్ధి నింటే
గుండ్రా
కళ్ళు కనపడలా? చేతుల్లో గుండ్రాలు ఉన్నాయి నాకు.
ఏమో నువ్వు గుద్దుతుంటే గుండ్రాలతో గుద్దినట్టున్నది నాకు.
అసలు గుండ్రాళ్ళు అసలు గుండ్రాళ్ళు అవి.
ఏ అవి ఆ అదేరా. ఎక్కడే?
ఇప్పుడు ఆ చెట్టు ఉందా?
ఆ ఉన్నది ఉన్నది.
అది అక్క నీ పని అవుతుంది బాగా.
ఇదేమిటి?
నువ్వు దుద్దుకొని ఏమి లాభం, నీ మగ మూసి పని అని ఆయన ఆయన పని పడితే నీ పని అయిపోతుంది.
ఇదేమిటి?
నువ్వు వెనక నువ్వు వెనకాల దుద్దితే నీకు నేను చూడలేకపోతా ఉన్నా వెనకాల నుంటే.
అట్టన్నా అన్న మాట సెల్ఫ్ ఎత్తుకుంటుందేమో అని.
చీ, నేను మళ్ళీ తాళాలు కదా అక్కడ బారేస్తా.
సెల్ఫీ ఏమిట్రా?
ఆ చెట్టుకు పక్కన ఇంకొక చెట్టు ఉందా?
ఉంది.
అక్కడి నుంచి అక్కడ కూడా ఎవరో వస్తూ ఉంటారు. అయ్యమ్మా!
ఏయ్!
అది చేసిందనుకో నీకు ప్రమాదమే.
కాదు వాళ్ళని లేపుతా.
దానికోసమే చచ్చిపోతాండేది అమ్మ.
దూరం దూరంగా ఉండి మాట్లాడు, ఆడదానివని అనుమానిస్తున్నా.
నువ్వు ప్రమాదం ప్రమాదం అంట మామ, నువ్వు ప్రమాదం ప్రమాదం అంటే ఆ ప్రమాదం చూపించే స్వామి మా దగ్గర.
పోతారా మళ్ళీ ఇంటికాడ మేక కాదురా.
నిద్రపోతున్నారు నిర్భయములై మీరు, నిద్రపోతున్నారు నిర్భయములై మీరు, అతముడవు కైకొనకు ఆహారమయ్యేరు.
మళ్ళా ఆయన కొట్టేది వదిలేస్తారు, మళ్ళీ ఆయన కొట్టేది వదిలేస్తారు అక్క.
అబ్బో, ఈయన పట్టుకున్నప్పుడన్నా చెప్పొద్దా? చేతి నిండా ఉండాలిలే మనిషి అనుకుంటే ఏంది కంటిపొలు తగిలినట్టు.
మళ్ళా ఆయన కొట్టేవాడిని కానీ సాధించే నీకు ఏంటి కా నీకు?
అయినా నువ్వు మగతానుగా నిలకడగా ఉండవు. నువ్వా ఏదో నిన్ను పట్టుకొని నన్ను బాధ తీర్చుకున్నామని నేను దుఃఖము గుద్దుకొచ్చంటది.
నేనుండా కదక్క,
దేనికే
అంత బాధపడే బదులు నేనుండా కదక్క.
ఏం చేయదు నువ్వు ఉండేది మొండమయ్యా.
ఏమిరా నేను మాట్లాడలేదు, ఏదో కొంచెం అట్లా మాట్లాడి నా పని నాతో అట్లా
సరే ఈసారి పలకరిస్తా, మాట్లాడకపోతే
దానికోసమే. మళ్ళీ దేనికి దేనికి అంటే ఏం మామ చేసేది నేను చేస్తాను అనుకుంటున్నామా?
చేయరా, నీకు అలవాటే కదా, అది మీ జాతి లక్షణం రా.
వద్దు మామ, వద్దు మామ, వద్దు మామ.
మరలు నీవు నా మాట వింటివేని, మరలు నీవు నా మాట వింటివేని, మరణము నీకును ముమ్మాటికి తప్పించు. నీ హితములున్నా, నీ హితములున్నా.
నేను చూడలేనమ్మా ఈ నారా గోర చూడలేను. నేను పోతాను. రాను పోతాను, రాను పో. ఏయ్, పో. దానికి వచ్చిన రోసం నీకు లేదా? కాదు, దానికి ఉండే రోసం నీకు లేదా అని ఒక కాలు లేకపోయినా దాన్ని దాని ప్రతాపం చూపిస్తాను నాకు పోయాలి.
ఏయ్, అంటే ప్రతాపం అంటే ఏమిట్రా?
దాని రోసమయ్యా, దానికి ఉండే దమ్ము ధైర్యము.
ఏ ఇది ఆడదు కాబట్టి నీ రోసం ఆడదాని పైన అంటరా నా రోసము పోసము చూపించేది.
మామా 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 కాదు మామా,
అదే మగము పోయి. రే నీకు మీసంలే, మీ అక్కకు మీసంలే, ఎట్రా?
అంటే మా అక్కకు ఉంది. ఇప్పుడు నాకు మీసం పుట్టినా అనుకో, మా అక్కకి లేదు. మళ్ళీ ఏమంటారు నువ్వు? ఏమి లేదు మీ అక్క నువ్వు ఒకరికే పుట్టినావా లేదా అని అడుగుతావా? అందుకు మా అక్కకు లేదు కాదు, నాకు లేవు.
ఒరే ఒట్టి మాటలతో వద్దు.
వద్దులే. ఇప్పుడు నువ్వు పని చేసి అయితే
ఏం పనిరా?
శంకరన్న నువ్వు చెప్పిన పని
అదే చేపల పని.
ఏం పని అంటే నేనేం చెప్పేది?
నీకేందు?
ఏయ్! ఇప్పుడేమన్నా
అల్లదిగో హిడంబాసురుడు అనే దానవుడు విచ్చేస్తున్నాడు. వాడు వచ్చాడంటే నిన్ను వీరిని అందరినీ కూడా వెన్నవలే నోట్లో వేసుకుని మింగేస్తున్నాడు వాడు.
నోరు తెరిచి
బెదిరించడం మాత్రము, బెదిరించడం మాత్రము, పెదవులు పలుకలను బెదరోనేతి.
ఈడం భాష వస్తుంది రే. ఈడం భాష వస్తుంది.
వాడు వచ్చేంత మాత్రం నేను అదురుగా
అయిన వాడి ప్రభావం గొప్పగా చెప్తున్నాను. వానికి నీవేం కావాలో నాకు వాడేం కావాలి.
వాని ప్రభావం గురించి చాలా గొప్పగా చెప్తున్నావు. వానికి నీకు గల సంబంధం ఏమి? వాడు నీకేమి కావాలి, నువ్వు వానికి ఏం కావాలో చెప్పవే.
అలాగనే భూపాల తనయ తెలిపెద వినుము. ఆ ఆ భూపాల తనయ తెలిపెద వినుము, నే పాడట ఈ వనపున. ఆ
ఈడం భాష వస్తుంది రే.
హిడుపుని ముద్దు చెల్లెలను ఆ ఆ మానవుల చూచిన విడువపోను, మానవుల చూచిన విడువపోను. ఆ ఆ ఆ భూమలని దివ్య రూపమారయ నేడు, భూమలని దివ్య రూపమారయ నేడు, నే తొందర మన కోపమా ఇడుముని ముద్దు చెల్లెలను మానవుల చూచిన విడువపోను. ఆ ఇదే ఎప్పటికెళ్ళగటమ్మా పెద్దలు గౌరవనీయులు, ఇదే
గుంపులు గుంపులు పోతారా మీ ఊర్లో?
గ్రామ సంభూతులైనటువంటి మరి మహోన్నతమైనటువంటి తల్లిగారు వారు కూడా ఇక్కడికి చేసి మాపై కళాభిమానం చేత మన కార్యక్రమం చేస్తారు. అటు వారికి వారి పుత్ర మిత్ర కళత్ర భారతమైన నారాయణుడు ఎల్లవేళలా చల్లగా చూడాలని చెప్పి మరి మరి కోరుకుంటున్నాను.
పాతుండేది రోజు రోజు పోతుంటారా?
ఏమన్నా?
విన్న వించద నీకు విశదంబుగా యున్నది యున్నట్లు యున్నీశతనయా. ఆ అరువు మీరగ హిడింబాసురుడనను ధనుజుండు మాయన్న తగ నన్ను పిలచి వనజాక్షి చూడు కేవల హీన వరుడెవరు శూద్రత మనమున్న చోటిదని ఎరుగక కొండ ఇల్లును చొచ్చిన కుందేటిని తప్పున వనభోని నీవు ఇప్పుడు నరకి వారి మాంసఖండములను ఖండితంబుగా ఖండించి కమ్మగా వండి పెట్టమన్న నే బెదరదు వచ్చి అల్లదే చెట్టు మనుపున చేరి నీదైన సొగసు ఎగాదిగా చూసి దానవ భావము మాని పగమాని వచ్చి నీదు ముందు వాసించి ధరణి వేములపల్లి దామునియాన వచ్చితి నీ పొందు కొరకై. ఆ
పజాలు పట్టుకయ్యా.
ఆ
వాళ్ళ వేల దశ.
ఆ ఆ ఓ భూపాల తనయ, ఈ అడవిలో కలకాలం నుంచి కాపురము చేస్తున్నటువంటి హిడింబాసురుడు హిడింబి అనేటటువంటి మేము ఇరువురు కూడా అన్నా చెల్లెళ్ళం. మరి మా అన్నగారు ఎప్పుడు కూడా మాంసాహారి, మృగమాంసము, దుప్పి మాంసము, మరి నరమాంసము తినేటటువంటి వాడు.
ఓహో.
మరి అందున నేటి దినమున ఏకోజామున లేసమ్మాయి చెల్లాయి నరుని మాంసము తిని నాలుగైదు రోజులైపోయే మనసు ఏగనంటాంది, మదిర కొనుకనంటాంది. మన గృహపైకి ఎక్కి నలుదిశలను పారచూడమ్మ, ఎక్కడైనా హీనమానవులు ఉన్నవారేమో వారిని తెచ్చి నా కూటికి రుచిగా కూర చేసి పెట్టమనగా, మరి నలుదిశలు పారచూడగా ఈ ఉత్తర దిగ్భాగమున మీరు నా కంటపడుతుంది.
ఓహో. ఆహా. ఏయ్.
అప్పుడు అన్నగారు మాట ప్రకారముగా పరుగు పరుగున ఇచ్చేసి అల్లది ఆ చెట్టు మరుగు కాడికి ఇచ్చేస్తానే మీదైనటువంటి సొగసు ఎగాదిగా చూసి అప్పుడే అనుకున్నా, అయ్యారే ఇది వరకు ఎంతో మంది వలరాజుల కంటి ఇటువంటి నెలరేడిని ఇది వరకు నేను కారణైతిని, కాబట్టి ఇటువంటి వాడిని వధించమని చెప్పాడు మా అన్నగారు.
ఏయ్, అలా చేయకూడదు.
మరి ఏమన్నా చూస్తా ఉంటే నా మనసు ఏదో చంచలమవుతున్నది. మరి చేరుగా వెళ్ళి నన్ను చేకొనుమరా అంటే చేరనిచ్చేనా, ఏలుకొనుమరా అంటే నన్ను ఏలనిచ్చేనా అని చెప్పి నేను మదన పడుతూనే నీ చెంతకు ఇచ్చేసా. కాబట్టి నీ పొందుకై ఇంత ప్రాధేయపడి ఇక్కడికి ఇచ్చేసాను.
నా పొందుకు ఏమున్నది నాలో?
పొచ్చా పట్టుకో.
ఏమున్నది నాలో?
ఉండేదే ఏమున్నది నేనంటే, ఇప్పుడు
చెడు.
మా బిడ్డ రానమ్మ గమనండు.
సృష్టి ధర్మము ఒక ఆడ ఒక మగ కలవాలి.
అవును.
ఆ సృష్టి ధర్మంలో ఆడ మగ కలయికలో కూడా పవిత్రమైనటువంటి మనస్సు ఉన్నటువంటి వారు ఎవరైనా కలుసుకొనవచ్చు
పట్టుకో నాన్న, పట్టుకోమ్మా. అది బిడ్డ నచ్చింది బిడ్డ
ఓహో.
కదా.
అవును.
కాదు మా బిడ్డ రానమ్మ పడుకోండి, ఎందుకు లేకపోతాము?
కాబట్టి నాకు ఇది వరకు కూడా వివాహం కాలే, నీకు వివాహం కాలే.
అవును.
ఒకవేళ పెళ్ళి అయితే మాత్రము ఎవరా నీ నోరు గాలిపోనాని
పడుకోని బిడ్డ లేకొస్తుందో ఆ బిడ్డ నిద్రపోతుంది, ఆయమ్మ చూడు లేపుకోమాతా ఉంది.
రొట్టె కప్పమ్మా ఇప్పుడు సర్పంచ్.
ఇప్పుడు వివాహమైనను కానిలే, మనసు పడినటువంటి వలరేడిని ఏ విధమైన పొందకుండినా
అందుకని ఇప్పుడు చాలా మంది నా పైన మనసు పడి ఉంటారే,
ఎంతమంది పడినా నువ్వు
ఏ ఒక్కదాన్ని నేను చేరదలే.
వాళ్ళు చిరకడికిస్తా అంటే వాళ్ళు ఏం చేస్తారు? ఏందే?
చూడు ఒక మాట,
ఇప్పుడు నీ మీద మోహము చేత ఇక్కడికి ఇచ్చేస్తా. కాబట్టి మానవా, ఓ మానవా,
నేను మానను.
నిన్ను ఇది మానమల్లా నీకు కావాలంటే ఇంకా తెచ్చేస్తా.
ఏ
మానవనాయక మరణాయని మీద మానవ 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 మానవనాయక మరణాయని మీద మనసముంది
కబడ్డీ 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 కబడ్డీ
గుడ్డ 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 గుడ్డ
గుడ్డ గుడ్డ గుడ్డ.
కబడ్డీ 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 కబడ్డీ.
కబడ్డీ గుడ్డ.
ఆ ఆటలో మాత్రం ఆరిపోయినటువంటి వాడిని ఆ ఆటలోనే.
ఏ ఆటలో
మా యొక్క ఎగ ఎక్కింది అనుకో
మీ అక్క కాదు వాయ్.
రాయితే చూసుకున్నామా?
మామ. అదుక్కా ఏ చక్క నువ్వు
కూతకు నువ్వు వచ్చినా సరే, నన్ను ఏమన్నా సరే,
దించుతున్నావు సమయ ఉందా?
కబడ్డీ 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 కబడ్డీ.
కబడ్డీ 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 కబడ్డీ
అది వేస్తావలా?
కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
గుడ్డు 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 గుడ్డు.
ఇదేమిటా ఇది? ఇది ఆట లక్షణం కాదు.
మా యొక్కకి అలవాటు అనమాట అది. కబడ్డీలో వినారు, కబడ్డీ కూర్చుంది అనుకో.
ఆ అలా కాదు వాయ్, చెప్పేదండ్రా.
నువ్వు గమ్మునే ఉండు మామ.
వీడు మామ అంటాడు, ఎట్రా ఏమిరా?
మా యొక్క కబడ్డీలో అయిపోయింది అనుకో, ఇది ఎత్తతాది. కబడ్డీ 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 కబడ్డీ. మా యొక్క
నీకు ఆడ బుద్ధి పడితే ఆడ చేయి పెట్టచ్చు.
కాదురా,
అంతే. నీకేడగాలి
ఆడదని అనుమానిస్తున్నా లేదా?
ఎరక్కే
ఒకసారి నేను ఇలా పిడికిలి బిగించానంటే ఎలా ఉంటుంది తెలుసా?
అది బిగితీయ మగోడా, నువ్వు మగోడా, అది బిగితీయ ఆ పిడుకులు.
ఏదిరా నేనా?
సందకాడి నుంచి బిగించినాడు, బిగించిన కాడికి.
ఎక్కడో
ఎవరైనా సరే మగోళ్ళు చూస్తే నువ్వు సరే మగోళ్ళు చూస్తే అవమానం అయిపోతుంది. ఆడదాన్ని బట్టి వెనకాల బట్టి దొబ్బుతావా?
ఎందుకే వెనక పెడతా.
ఏయ్, నా గల ఒక సూరి
ఏందా అది చూపించియా?
యాదిరా
అది చూపించియా? నాకు కానీ అది అంటే అది చూపించియా నువ్వు?
ఆవేశం రా.
మామ నువ్వు గమనాన్ని మామ నాకు మా
నేను ఎక్కడి నుంచి వచ్చానో తెలుసునా?
ఏ ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? ఎక్కడి నుంచి దాపురించావు?
ఇప్పుడు ఇప్పుడు కోడ ఆవు కోడ ఆట ఆడండి చూద్దాము.
నువ్వు నువ్వు అట్టే రెచ్చగొట్టు మామని.
ఆవు కోడ
అయితే నేను ఆవు మాదిరి కొంటా, మామను వచ్చి ఎక్కమంటాను.
నేను మామ మామ
అది
ఇదేమిది?
ఉండు మా యొక్క ఆవు, నువ్వు కోడి, మా ఎక్కడ వంగ పెడతా నిన్ను రెచ్చగొట్టేసా హొరి హొరి అంట అంట. నీకు పెద్ద మంది ఒక ఏటేస్తా
ఎవరికి రా? నాకు దీనికి మెక్కకే ఇంకా
కాది.
ఆ తాకు పట్టుకుంటాలే వెనక పక్కన.
ఆడ ఇరుకుమాల ఇరుకుమాల తగిలిచేస్తా మేకనే
ఆ తగిలించడం దేనికి రా?
పగిలి ఏంది
వంగుమని దుంకుతా దీన్ని.
ఏంది వంకమని దుంకేది? అదే అది దుంకి అప్పుడు దుంకియా?
ఈ వంకుడు దుంకుడు కాదురా.
ఇప్పుడు ఎట్లున్నా ఉందో అట్లే ఉండు, దాటి చేస్తా.
వంగమని రా.
తీరా చెయ్య.
నేను ఎక్కడి నుంచి వచ్చానో నీకు తెలుసునా?
ఎక్కడి నుంచి వచ్చావే?
దేవరా
ఏడ దేవాలయము?
దేవరా
ఏడ దేవాలయం?
పప్పు గుత్తి పడిపోయింది, పప్పు గుత్తి. నీకేమన్నా ఉందా? వాళ్ళ పిల్లలకి నేర్పుతారు. మా మామ ఉన్నాడు చూడు.
ఆడ నిలబడుకోరుండ్రా.
వాళ్ళ అల్లరి ఎక్కువైపోతుంది.
అది మొండ మోసిపోవాలని అది
ఏ ఏయ్, వస్తుందిరా పొద్దున
ఏమి లాగుతావు నన్ను?
ఏయ్,
సాగునిస్తే.
అది మొన్న మోసి
నీకు పాలు బుడ్డిలో నోట్లో పెడతా.
ఏయ్
ఇతూరే మా ఎక్కువ వచ్చింది అనుకో, ఏమి బుడ్డి పెట్టేసింది సప్పులాగా తనకులారా నా యానవాళ్ళ మీద.
ఆన్ చేసుకోలేదు.
బాబు.